శ్రీరామ జయ రామ శ్రీకర శృంగార రామ మా రామ రఘురామ మానస పూజలు గుణమ. శ్రీరామ జయ రామ శ్రీకర శృంగార రామ మా రామ రఘురామ మానస పూజలు గుణమ. అఖిలామర ముని నాయక ఆవాహనమిదుగు నీకు, అఖిల లోక రక్షక సింహాసనమిదుగు నీకు. అఖిలామర ముని నాయక ఆవాహనమిదుగు నీకు, అఖిల లోక రక్షక సింహాసనమిదుగు నీకు. శ్రీరామ జయ రామ శ్రీకర శృంగార రామ మా రామ రఘురామ మానస పూజలు గుణమా. పాతక సంహారణ పాదములకు పాద్యమిదుగో, అంతరాత్మ అమరావు అవైక్ష అస్తములకు ఆర్ఘ్యమిదుగో. పాతక సంహారముందు పాదములకు పాద్యమిదుగో, అంతరాత్మ అమరవైద్య అస్తములకు ఆర్ఘ్యమిదుగో. శ్రీరామ జయ రామ శ్రీకర శృంగార రామ మా రామ రఘురామ మానస పూజల గుణమా. ఆది మధ్యంతరహిత ఆచమనమిదుగో నీకు, మధుసూదన మధుజనక మధుపర్కమిదుగో నీకు. ఆది మధ్యంతరహిత ఆచమనమిదుగో నీకు, మధుసూదన మధుజనక మధుపర్కమిదుగో నీకు. శ్రీరామ జయ రామ శ్రీకర శృంగార రామ మా రామ రఘురామ మానస పూజల గునుమా. ససతు దీన మందార స్నాన జయ జలమిదుగు నీకు, వ్రతఫల సంధానశీల వస్త్రయజ్ఞమిదుగు నీకు. సతత దీన మందార స్నాన జలమిదుగు నీకు, వ్రతఫల సంధానశీల వస్త్రయజ్ఞమిదుగు నీకు. శ్రీరామ జయ రామ శ్రీకర శృంగార రామ మా రామ రఘురామ మానస పూజన గుణమా. యతి మునేంద్ర వినుత యజ్ఞోపమేత మిదిగు నీకు, చతురానన జనక దేవ చందనం ఇదిగో నీకు. మతి మునేంద్ర వినుత యజ్ఞోపమేత మిదిగో నీకు, చతురానన జనక దేవ చందనం ఇదిగో నీకు. శ్రీరామ జయ రామ శ్రీకర శృంగార రామ మా రామ రఘురామ మానస పూజల గుణమా.
పూత చరిత పురుషోత్తమ పుష్పధామ బదిగు నీకు. అతి దయాకర పరమ పావన అగరత్తు ధూపమిదిగో. పూత చరిత పురుషోత్తమ పురుషధామ బదిగో నీకు. అతి దయాకర పరమ పావన అగరత్తు ధూపమిదిగో. శ్రీరామ జయ రామ శ్రీకర శృంగార రామ మా రామ రఘురామ మానస పూజల గుణమా. కరుణాకర సుగుణధామ కర్పూరమిదిగో నీకు. వరమృగావతార ధీర నైవేద్యమిదిగో నీకు. కరుణాకర సుగుణధామ కర్పూరమిదిగో నీకు. వరమృగావతార ధీర నైవేద్యమిదిగో నీకు. శ్రీరామ జయ రామ శ్రీకర శృంగార రామ మా రామ రఘురామ మానస పూజలు గుణమా. దారుణ దరిద్ర నివారణ తాంబూలం ఇదిగో నీకు. నీరజన రమేశ నీరాజనమిదిగో నీకు. దారుణ దరిద్ర నివారణ తాంబూలం ఇదిగో నీకు. నీరజన రమేశ నీరాజనమిదిగో నీకు. శ్రీరామ జయ రామ శ్రీకర శృంగార రామ మా రామ రఘురామ మానస పూజలు గుణమా. మారకోడి సుందరంగ మంత్ర పుష్పమిదిగో నీకు. పరమ పురుష రామచంద్ర ప్రదక్షిణం ఇదిగో నీకు. మారకోడి సుందరాంగ మంత్ర పుష్పం ఇదిగో నీకు. పరమ పురుష రామచంద్ర ప్రదక్షిణం ఇదిగో నీకు. శ్రీరామ జయ రామ శ్రీకర శృంగార రామ మా రామ రఘురామ మానస పూజలు గునుమా. శ్యామ సుందర షోడశోపచారములను స్వీకరించి కామేశ్వర దాసం మవంద కరుణతో కైవల్యమిమ్ము. శ్యామ సుందర షోడశోపచారములను స్వీకరించి కామేశ్వర దాస వరద కరుణతో కైవల్యమిమ్ము. శ్రీరామ జయ రామ శ్రీకర శృంగార రామ మా రామ రఘురామ మానస పూజలు గునుమా. శ్రీరామ జయ రామ శ్రీకర శృంగార రామ మా రామ రఘురామ మానస పూజలు గునుమా. మా రామ రఘురామ మానస పూజలు గునుమా.